ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుకు మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకం విడిచి ఈ లోకంలో దేవుని కుమారుడుగా కన్యైన మరియమ్మకు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించి ఈ లోకంలో జన్మించిన పర్వదినము. ఈ మాసమంతా ఆనందమాసముగా దేవుడైన ప్రభు మనకు అనుగ్రహించారు. ఈరోజు దేవుని మాటలు విందాము. ఈ యొక్క లూకా సువార్త 15వ అధ్యాయము మనము 1 నుంచి 10 వచనాల వరకు ధ్యానించుకుందాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు వర్తమానము మారు మనస్సు పొందుడి, మారు మనస్సు పొందుడి. మారు మనస్సు అనేది ప్రతి వ్యక్తి పొందుకోవాలి. మనిషి మనస్సు ఉంటుంది, దయ్యం మనస్సు ఉంటుంది, దేవుని మనస్సు ఉంటుంది. కనుక ఈరోజు మనిషి తన మనసుతో జీవిస్తూ నడుస్తూ ఉన్నప్పుడు తన జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకు కారణము మారు మనస్సు పొందకపోవుట. కాబట్టి మార్కు సువార్త 1వ అధ్యాయము 15వ వచనంలో కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. అందుకు మారు మనస్సు పొందుడి అంటున్నది బైబిల్. దేవుని మాట మనకు బోధిస్తున్నది ఏంటంటే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. కనుక మారు మనస్సు పొందుడి. మారు మనస్సు అనేది ప్రతి మనిషికి అవసరమైనది, ప్రతి మనిషి పొందవలసినది. కాలము సంపూర్ణమై ఉన్నది. లోకరక్షకుడు జన్మించవలసినటువంటి సమయము ఆసన్నమైనది. ఆయన ప్రవచనములు నెరవేర్పు నిమిత్తమై ఆయన ఈ లోకములో జన్మించాడు. ఆయన ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి ఉన్నాడు. అది ఏ క్రిస్మస్. హ్యాపీ క్రిస్మస్. ప్రభు మిమ్మల్ని దీవించలాగున దేవుని మాటలు శ్రద్ధగా విందాం. దానియేలు గ్రంథం 9వ అధ్యాయము 25వ వచనములో చూస్తే, అభిషక్తుడగు అధిపతి వచ్చు వరకు వచ్చినప్పుడే సంపూర్ణమైన కాలము సంపూర్ణమైనప్పుడు అధిపతి, అభిషక్తుడగు అధిపతి ఆయన వస్తాడు. ఆయన రానంత వరకు కాలము సంపూర్ణమైనది కాదు.
కాలము సంపూర్ణమైనది ఎప్పుడు అవుతుంది అంటే అభిషక్తుడగు అధిపతి ఈ లోకానికి వచ్చినప్పుడే కాలము సంపూర్ణమైతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, అభిషక్తుడు క్రీస్తు యేసు ఈ లోకమునికి వచ్చి ఉన్నాడు. అందుకే కాలము సంపూర్ణమైంది. ప్రియమైన దేవుని బిడ్డ, గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు, పౌలు స్పష్టంగా తెలియచేస్తున్నాడు, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. దేవుడు తన కుమారుణ్ణి మన కొరకు, ప్రజలందరి కొరకు పంపి ఉన్నాడు. అది కాలము పరిపూర్ణమైంది. ఆయన వచ్చి ఉన్నాడు గనుక కాలము పరిపూర్ణమైంది. దేవుడు తన కుమారుణ్ణి పంపినందుకు మనము ఎంతో సంతోషించవలసిన సందర్భం ఇదే క్రిస్మస్. ప్రభువు ఆయన జన్మ విధానము, అభిషక్తుడు, అధిపతి, రక్షకుడు ఆయన జన్మించేటటువంటి గొప్ప శుభతరుణము క్రిస్మస్. ఈ క్రిస్మస్ మాసములో మనం ఉంటున్నాం. ఆయన జనన విధం ఎట్టనగా ఆయన స్త్రీకి జన్మిస్తాడు. ఆయన స్త్రీ సంతానముగా, పురుష సంతానము కాదు. ప్రతి మనుష్యుడు పురుష సంతానమై ఉంటున్నాడు. కానీ దేవుని కుమారుడుగా పుట్టిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన స్త్రీ సంతానమందు పుడతాడని, స్త్రీ సంతానమనగా పురుషుని ఎరగనటువంటి కన్యకకు ఆయన జన్మించాడు. దూత మరియా యొద్దకు వచ్చి, మరియా దయాప్రాప్తురాలా, నీకు శుభమగునుగాక అన్నప్పుడు ఈ శుభవచనం ఏమిటని ఆమె కలవరపడ్డది. అప్పుడు నీవు గర్భం ధరించి కుమారుని కంటావు, ఆయనకు యేసు అని పేరు పెట్టబడుతుంది అని దేవుని దూత తెలిపినప్పుడు, అయ్యో నేను పురుషుని ఎరగని దానను, అది నాకు ఎలా సాధ్యము అని ఆమె అన్నప్పుడు మరియా దేవుని చేత ధైర్యం పొందుకున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మనుషులకు సాధ్యమే కానీ దేవునికి సాధ్యమన్నాడు. హల్లెలూయా. ఈ క్రిస్మస్ మాసములో, క్రిస్మస్ శుభవేళలో మనం ఉంటున్నాం. ప్రభు మిమ్మలను దీవించాలని. ఈ యొక్క కాలం పరిపూర్ణమైంది. రక్షకుడు యేసు ఈ లోకానికి వచ్చాడు. అదే క్రిస్మస్. నిన్ను రక్షించుటకు ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఆయన ఈ లోకానికి వచ్చడమే, రావడము అదే క్రిస్మస్. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చినటువంటి రక్షకుడైనటువంటి యేసు స్త్రీ సంతానమందు ఏ విధంగా వచ్చాడు? ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనాన్ని చూస్తే అక్కడ అపవాది అయినటువంటి సాతానుకు స్త్రీ అయినటువంటి అవ్వతో దేవుడు వాగ్దానం చేస్తుంటాడు, నీకును అని సైతానుతో, స్త్రీకి నీ సంతానముకును వైరము అంటున్నాడు. నీకును స్త్రీ సంతానానికి అని సైతానుతో, అపవాదితో దేవుడు అక్కడ వాగ్దానం చేస్తున్నాడు. స్త్రీ అందు ఒక కుమారుడు వస్తాడు, ఆయన సైతాను సంతానంతో వైరం అంటున్నాడు. స్త్రీ సంతానముగా పుట్టినవాడు ఆయన అపవాది తల మీద కొడితే అది చితకగొట్టబడుతుంటుంది, అది మరణిస్తుంది. స్త్రీ సంతానమైనటువంటి వారిని అది ఎంతో వారి నడకను చెడగొట్టాలని, ప్రవర్తనను చెడగొట్టాలని చూస్తుంటుంది, కానీ అది ఓడిపోతుంది. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు స్త్రీ సంతానముగా వచ్చాడనే సత్యాన్ని మనము చూస్తుంటున్నాం ప్రేమ దేవుని బిడ్డలారా. ఇక్కడ సర్ప సంతానముగా, స్త్రీ సంతానముగా యేసు ప్రభువారు, అపవాది సంతానముగా, సర్ప సంతానముగా ఈ యొక్క అపవాది సంబంధులైనటువంటి ప్రజలుగా ఉంటున్నారు ప్రేమ దేవుని బిడ్డలారా. అందుకే ప్రభు అంటున్నాడు, మారు మనసు పొందుడి. ఇక్కడ యెషయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనంలో ప్రభువు ఒక సూచన చూపిస్తాడు. వినండి, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టబడుతుంది. కన్యక గర్భం ధరిస్తుంది, ఆమె కుమారుని కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడుతుంది. ఇమ్మానుయేలు అనగా భాషాంతరంలో అర్థము దేవుడు మనకు తోడు, దేవుడు మనకు తోడని అర్థము ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఇప్పుడు దేవుడు స్త్రీ ద్వారా ఈ లోకంలో తన కుమారుని పంపాడు సర్వజనులను రక్షించుటకు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనంలో చూస్తే కూడా యేసు క్రీస్తు ప్రభువారి జనన విధము ఎట్లనగా, ఒక కన్యక పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించబడి ఆమె ఒక కుమారుని కంటది, ఆయనకు యేసు అను పేరు పెట్టబడుతుంది. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించును, రక్షించునని. అందుకే యేసు అనగా రక్షకుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రక్షకుడు అనేటటువంటి మాటను చూస్తే ఆయనే సర్వజనులను రక్షించుటకు సమర్థుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభువారు మరి పుట్టక ముందు బాప్తిజం ఇచ్చే యోహాను ఆయన 6 నెలలకు ముందుగా ఆయన జన్మించాడు. యేసు ప్రభువారి యొక్క మార్గాన్ని సరళం చేస్తూ ఆయన కూడా అక్కడ చూస్తున్న ప్రజలను చూసి సర్ప సంతానమా అంటు.